అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ భిన్నత్వంలో ఏకత్వం, రచన రంగనాయకమ్మ గారు. మరి కథలోకి వెళ్దామా? భోజనాలు అయ్యాక ఆడవాళ్ళంతా వంటగదిలోంచి చావిట్లోకి మార్చారు మకాం. అన్నపూర్ణమ్మ బయట చెంగు పరుచుకుని కుడి చెయ్యి తల కింద పెట్టుకుని కునుకు తీయటానికి అటు ఇటు దొర్లుతూ ప్రయత్నిస్తోంది. అమ్మా, మా పాపకి ఏమేం చేయించాలో తెలుసా? చేతులకు గాజులు, మొల్లోకి బిళ్ళ, మామిడి పిందెలు, ఓ గొలుసు, మొత్తం 5 కాసులైనా పెట్టాలి అంది పెద్ద కూతురు గంగ పాపని ముద్దెట్టుకుంటూ తల్లిని ఉద్దేశించి. మూడో కూతురు సరస్వతి మొహం చిట్లించింది. ఇంకేమైనా మర్చిపోయావేమో చూడు అంది వెటకారంగా. గంగ క్షణం ఆలోచించి, ఏం మర్చిపోయానంటావు? మరేనేవు, జ్ఞాపకం వచ్చింది, ఉంగరాలు కావద్దు, ఈ చిట్టి వేళ్లకి 2 ఉంగరాలు కూడా నేవు అమ్మా అంది పాప వేళ్లను గట్టిగా ముద్దెట్టుకుంటూ. చాలా వడ్డాణం అది అక్కర్లేదా మరి? వెటకారంగా నవ్వుతూ అంది రెండో కూతురు యమున. గంగ చెల్లెళ్ళ కేసు ఒక క్షణం తీక్షణంగా చూసి, ఓ పెడితే అన్నీ కావాలి, మధ్యలో మీకెందుకు? అడిగేదాన్ని నేను, పెట్టేది అమ్మ ఉండగా ఇవాళ నన్ను వెటకారం చేస్తున్నారు కానీ రేపు మీ పిల్లలకి ఇంతకంటే ఎక్కువే కావాలని కూర్చుంటారు మీరు అంది మూతి తిప్పుకుంటూ. అడగడానికి మాత్రం హద్దు పద్దు ఉండాలా? ఉన్నది లేనిది కడుక్కు తీసుకుపోతే వెనకాల వాళ్ళు ఏమైపోతారో, నువ్వు ఒక్కరివేనా? నాకిప్పటికీ గొలుసు లేదు, ఏమీ లేదు అనుకుంటూ మెడ తడుముకుంది యమున. ఆ తాతుంటేనే పెడుతుంది, ఎవరికి ఎంత పెట్టాలో దానికి మాత్రం తెలియదా? మీ సొమ్మేదో దారబోస్తున్నట్టు బాధపడిపోతారే. గడిచి గట్టెక్కితే అలాగే ఉంటుంది మరి. పెద్దది పెద్దది అని మాకంటే ఎక్కువగానే ముట్ట చెప్పారు నీకు. ఏమైనా పెద్దవాళ్ళకి జరిగినట్టు ఆఖరి వాళ్ళకి జరగనే జరగదు. రాగా రాగా మోజు తగ్గుతుందిలే పెట్టే వాళ్ళకైనా అంటూ మడత కుర్చీలో వెనక్కి వాలింది సరస్వతి. ఎందుకలా పట్టింపులు పడతారు? ఎవరు ఎక్కువ తింటే ఏం పోతుంది? పెట్టుపోతల విషయాలు మీ అమ్మకే తెలుస్తాయి, మధ్యలో మీకెందుకు అనవసరంగా అంది పుస్తకం తిరగేస్తూ మూడో కోడలు వాసంతి. ఆడబిడ్డలు ముగ్గురు ఒక్కసారి ఆవిడకేసి ఉరిమి చూశారు. ఎంత ప్రేమ వలకబోస్తున్నావమ్మా, సంసారం అంతా కడిగి ఆడబిడ్డలకెట్టారని తర్వాత అత్తగారిని పట్టుకుని సాధించచ్చనా? చేతులు తిప్పుకుంది రెండో ఆడబిడ్డ యమున. మేమెందుకు సాధిస్తామో, మాదేం పోతుంది, ఎవరు కన్న వాళ్ళకు వాళ్ళు పెట్టుకోక మాంతారా? పుస్తకం మీద దృష్టి కేంద్రీకరించి అంది వాసంతి. కబుర్లు చెప్పడానికి ఏమిలే, వాళ్ళేదో పై పైకి వాగుతున్నారు కానీ నిజంగా మాకు కావాల్సిందల్లా తీసుకెళ్తే మూతులు తిప్పుకునేది మీరే. అసలు ఈ కాలంలో ఆడబిడ్డలకు కూడా పెట్టనిస్తారా తల్లి అంటూ చెల్లెళ్ళను వెనకేసుకొచ్చింది గంగ మరదల మీదకి దండెత్తుతూ.
వాసంతి తెల్లబోతూ తలెత్తి చూసి మళ్ళా పుస్తకం చూస్తూ, ఏదో శాస్త్రం చెప్పినట్టు వాళ్ళలో వాళ్ళు ఎక్కువ తినిపోతున్నారని కీసులు ఆడుకుంటూ మధ్య నుంచి చెప్పబోతే నా మీద పడతారే, మంచి చెప్పబోతే. అయినా పెద్దక్కలిద్దరూ ఉంటే వీళ్ళింత సులువుగా మీదికొచ్చేవాళ్లే గారు, మీరు ఒక్కదాన్ని చేసి అనుకుంది. ఇంతలో వీధిలో బట్టల వాడి కేక వినపడింది. ఆ కేక వింటూనే మడత కుర్చీలోంచి సరస్వతి త్రుళ్ళిపడి లేచి వీధిలోకి పరిగెత్తి, ఓ అబ్బాయి ఇలా రా ఇలా అని పిలిచింది. ఎందుకే ఇప్పుడు వాడు, అమ్మ దగ్గర డబ్బు లేదుగా అంది యమున. పట్టుమని 10 చీరనేలా లేవు, ఎందుకంటావేంటి, నా దాకా వస్తే ఎవరి దగ్గర డబ్బు ఉండదు, అయినా నీకెందుకు, అమ్మకు ఉంటుంది అంటూ ఇంట్లోకి పరిగెత్తి చాప తెచ్చి వాల్చింది సరస్వతి. బట్టలు అతను చాప మీద మూట విప్పడం మొదలెట్టాడు. సరస్వతి వాళ్ళ అమ్మని, లేవే అమ్మ, బట్టల అబ్బాయి వచ్చాడు, నాకు చీరలు కొంటానన్నావుగా, కొనవా అంటూ లేపుతోంది. అన్నపూర్ణమ్మ కళ్ళైనా తెరవకుండా నచ్చితే ఒకటి తీసుకో అంది ఒత్తిగిల్లుతూ. సరస్వతి చీరలన్నీ సెలెక్ట్ చేయటం మొదలెట్టింది. యమున వాళ్ళ అమ్మను విసురుగా లేపుతూ, ఏమ్మా నాకు కూడా ఒకటి కొనవా, ఏమే నాకు మాత్రం ఎన్నున్నాయి ఏమిటే అంటూ ఏడుపు మొహం పెట్టింది. అన్నపూర్ణమ్మ విసురుగా లేస్తూ, అబ్బబ్బా ఏం గొడవే, చెవుల్లో జోరీగల్లాగా చేరారు మీరు అంటూ మళ్ళా పడుకుని నిద్ర నటించసాగింది. యమున మొహం రోషంతో కందగడ్డయింది. సరస్వతి 2 చీరలు వదిన గారికిస్తూ, చూడు వదిన ఏది బాగుంటుందో అంది. వాసంతి వాటిని పరీక్ష చేసి, ఈ నలుపు పూతలది నీకేమంత బాగుండదు, ఎర్రగా ఉంటుంది కాబట్టి యమునకు బాగుంటుంది, నువ్వు ఇది తీసుకో అంది రెండో దాన్నిస్తూ. బాగుందిలే నీ వరస, డబ్బు లేదో డబ్బు లేదో అని వాళ్ళు అఘోరిస్తుంటే నాకొకటి పురమాయిస్తావెందుకు, ఆడబిడ్డకి తలో చీరకి సారదిచ్చావా ధనం మూతి ముడుచుకుంది యమున కోపం అంతా వాసంతి మీద చూపిస్తూ. ఏదో మా తాహతు కొలది తెచ్చాం, ఎదుటి వాళ్ళు తెచ్చేది ఏ పాటి అంటూ లేచి వెళ్ళిపోయింది వాసంతి. తల్లి బొడ్లో తాళం గుత్తి తీసి డబ్బు తెచ్చి చీర లోపల పెట్టుకొచ్చి తాపీగా కుర్చీలో జార్లా పడింది సరస్వతి. ఇక నేను సావిత్రి వంట పని చూస్తాం కానీ నువ్వు గదులుతుడు, వాసంతి ఒంట్లో బాగుండలేదేమో లేవలేదు అంటూ అన్నపూర్ణమ్మ పెద్ద కోడలు జానకిని పురమాయించింది. ఏం బాగుండలేదు ఆవిడ గారికి, తినేటప్పుడు లేని తెగుళ్ళన్నీ పనిచేసేటప్పుడు పిలవకుండానే వస్తాయి, నేను ఒక్కదాన్ని ఉన్నానుగా వెట్టి పనికి, చీపురు కట్ట బాగు చేస్తూ సణుక్కుంది జానకి. ఏదో కాస్త సుస్థిగా ఉంటే మటుకు ఓపిక చేసుకుని లేవకూడదు, 10 మందికి వాళ్ళింట్లో ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకుంటే పనులు ఎలా అవుతాయి, వంటగదిలోంచి గొణిగింది సావిత్రి. పోనీలే ఏదో బద్ధకంగా ఉంది కావాలి ఒక్క పూటకి సమర్థించబోయింది అత్తగారు.
మీరు మీ కూతుళ్ళు ఉన్నప్పుడు ఎవరమైనా బద్దకిస్తే ఇలా సరిపెట్టుకుంటారా? మీ అమ్మాయిలు ఎక్కడ అరిగిపోతారోనని అప్పుడు మాత్రం చచ్చినట్టు చేయాలి. అంతా ఇంతకీ కడసారి ఆవిడంటే మోజుగానే ఉంటుంది ఎప్పుడైనా, పెద్ద కోడలు జాడించుకుంది. వాసంతి విసురుగా లేచొచ్చి, ఏమిటమ్మోయ్ మహా సణుక్కుంటున్నారు, కాస్త బద్దకించి లేవకపోతే ఓనాటికే ఇదైపోతున్నారు. నెల్లాళ్ళు పుట్టిళ్ళ దగ్గర కూర్చుంటే ఇంటెడు చాకరీ నేను చేయలే అంది చేతులు ఊపుకుంటూ. సావిత్రి బియ్యం చేట పట్టుకుని బయటకొచ్చి, ఇక నువ్వెప్పుడు ఎక్కడికి వెళ్ళనట్టే చెప్తున్నావే, ఇంట్లో ఉంటూ తింటూ కూర్చుంటే ఎవరు చేసి పెడతారు? మేము వెళ్ళినప్పుడు తిండి తప్పింది, చాకరీ తప్పింది అనేసి మళ్ళా వంటగదిలోకి దూరిపోయింది. వాసంతి కొరకొరలాడుతూ, నాకేం పెళ్ళాడవాలా జల్లేడవాలా, ఒక పూట కూర్చుంటే మాత్రం ఏం చేయగలరు మీరంతా? నాకు ఈ పూట తిండే వద్దు, కాకపోతే ఆనక నేనే వండుకు తింటాను అంది మొండిగా. జానకి గది తుడిచేదల్లా కూడా చీపురు ఆడించుకుంటూ యువతలకొచ్చి, ఇంతకే నువ్వు అనేది నన్ను గురించేగా, నాకు పిల్లలున్నారనేగా నువ్వు ఏడ్చిపోయేది, నా పిల్లలకు నువ్వు ఏమంతా చాకరీ చేస్తున్నావే తల్లి అంటూ ఓసారి అటు ఇటు తిరిగి లోపలికి వెళ్ళింది విసురుగా. సరస్వతి మొహం కడుక్కోవడానికి చేతిలో పళ్ళపొడి వేసుకుని యువతలకు వచ్చింది. పక్క మీద ఉండగానే వదినగారుల విసురులు విని లేచి వచ్చింది. నన్ను లేపకపోయావా చిన్నొదిన? పోనీ నేను చేసి పెడుదునుగా, రోజు మీరే చేసుకుంటున్నారని నేను లేవలేదు అంది వాసంతిని చూస్తూ. మీకెందుకులే అమ్మా మా శ్రమ, మీరు ఆడబిడ్డలు, మేం కోడళ్ళమాయ్, మీకు పని ఎలా పురమాయించడం, తోచిన కాడికి చేద్దామని మీకే ఉండాలి కానీ వ్యంగ్యంగా అంది వాసంతి. నీకు పిచ్చేమిటే వాసంతి, ఆవిడెందుకు చేస్తుంది? లేచో లేవకో మనకు తప్పదు కానీ తీరా ఏ పనైనా చెప్పినా కోడళ్ళుండి కూడా ఆడబిడ్డలతో పనులు చేయించుకుంటున్నారని మనం మాటలు పట్టడానికే అంది జానకి తోటి కోడల్ని మందలిస్తున్నట్టుగా పోగు చేట పట్టుకొస్తూ. ఈ గొడవంతా విని విని అన్నపూర్ణమ్మకు విసిగెత్తింది. దాని మీద పడతారు ఎందుకు? అయినా దానికి ఇంకా ఈ ఇంట్లో చేయాల్సిన పనే ఉంది. పెద్దాళ్ళిద్దరూ వెళ్ళారా? ఇక ఇది వెళుతుంది 4 రోజుల్లో. మీ ఇంటి పని మీరు చేసుకోవటానికి కుమ్ములాడతారే. పెద్దదాన్ని ఏదో ఉన్నానన్న గౌరవమైనా ఏడ్చింది. తెల్లారు లేచి యుద్ధం పెట్టుకుని కూర్చోకపోతే ఎవరి పనులు చేసుకోకపోతే అసలు ఈ గొడవ ఎందుకు వస్తుంది? అయినా తప్పు పని చేశారు కానీ తలొక లక్షాధికారిని పెళ్ళాడితే శుభ్రంగా వేసమెత్తు పని లేకుండా కాలు మీద కాలేసుకుని కూర్చుందురుగా. ఈ గుమస్తాగాళ్ళని చూసి చేసుకుంటే మరి పని చేసుకోవాల్సి ఉంటుందని తెలీదు. లేకపోతే తలొక దాసి దాన్ని పంపమనండి పుట్టింటిళ్ళనిచ్చి. లక్షాధికారులు చేసుకునే తాహతే ఉంటే మీరు ఈ మాట ఎందుకంటారు అంది. తీరా మేము దాసీలని కాసాలని తెచ్చుకున్నా మీ అబ్బాయిలు పెళ్ళాలనే పోషిస్తారా, వాళ్ళనే భరిస్తారా?
మీరైనా కోటేశ్వరుల పిల్లల్ని చేసుకుంటే మాలాంటి జగడాల వాళ్లతో గొడవ లేకుండా ఉండేది మీకు. ఈ విధంగా కోడళ్ళు ఏకమై విసురులు విసిరేసరికి అత్తగారు తెల్లబోయి నోరు తెరిచింది. వాళ్ళు కుమ్ములాడుకుంటే మట్టుకు మనల్ని అన్నిస్తారేమిటి, నీకెందుకు ఊరుకో అంది సరస్వతి తల్లితో. ఇక మీరెన్ని గింజుకున్నా సరే ఇవాళ నేను సైకిల్ తీసుకెళ్ళటం తథ్యం అని ఖచ్చితంగా చెప్పేసి తిరిగి సైకిల్ నునుపు చేయసాగాడు రెండో కొడుకు జనార్దనం. నీకు న్యాయం కాదురా చిన్నన్నయ్య, పొద్దుటి నుంచి ఎన్నిసార్లు బజార్కి వెళ్ళానో తెలుసా? సైకిల్ ఏమో నాన్న ఎక్కడికో వేసుకెళ్ళి ఇప్పుడు తెచ్చాడు. నా కాళ్ళన్నీ నొప్పులు ఎడతన్నాయి, ఇంకా 2 మైళ్ళు నడిచి వెళ్ళలేనురా. పోనీ ఈ పూటకు మానేద్దామా అంటే సైన్స్ ఉందిరా అన్నాడు బ్రతిమలాడుకుంటున్న ధోరణిలో చిన్నవాడు హరి. ఇదేమి వినిపించుకోకుండా రెండోవాడు సైకిల్కి మెరుగులు దిద్దుకుంటున్నాడు. పెద్దవాడు శంకరం స్నానం చేసి ఒళ్ళు తుడుచుకుంటూ వచ్చి, ఏరోయ్ జనార్దనం బాగా క్లీన్ చేసి పెట్టావురా బాబు, నాకు పందెప్పింది అంటూ వంగుని సైకిల్ని పరీక్ష చేయసాగాడు. నీకోసం కాదన్నయ్య తుడవటం, నేనేసుకెళ్ళాలి అన్నాడు తెల్లబోతూ రెండోవాడు. పెద్దాడు మొహం గంభీరంగా పెట్టి, అదేం కుదరదో, నాకు అసలే లేట్ అయిపోయింది, మా యమధర్మరాజు భయంకరుడు, భోంచేసి వస్తా అంటూ వెళ్ళబోతున్న వాడిని ఆపి, మీ కుమ్ములాటైనా నా మాట ఏమైనా వింటారా? ఒక్క పూట కాలేజీ మానేస్తే ఎంత నష్టమో చూడు, ఈ కాళ్ళ నొప్పులతో ఎలా వెళ్ళేది? ఏమైనా సరే ఇవాళ సైకిల్ నాదే అంటూ చతికిలబడి కాళ్ళు నొక్కుకోసాగాడు హరి. పడుచు వాళ్ళకి మీకు సైకిల్ ఎందుకురా, మీ నాన్నగారు వెళ్తారు ఉంచేయండి అంది అన్నపూర్ణమ్మ చావట్లోకి వస్తూ. బాబోయ్ కాళ్ళు నొప్పులు అమ్మోయ్. మడత కుర్చీలో పడుకుని పుస్తకం చదువుకుంటున్న సరస్వతి పక్కుమని నవ్వింది. పుస్తకం మడిచి చేతిలో పట్టుకుని, నీ ఎత్తులు తెలుసు కానీ అలా వాడేస్తుంటే కొత్త చెడిపోదు అంది. కొత్త చెడిపోవటం ఏమిటి ఆశ్చర్యంగా అడిగాడు శంకరం. వాళ్ళ ఆయన సైకిల్ కావాలంటున్నట్ట, కొన్ని నెలలేగా అవుతా, ఇది నచ్చితే ఇద్దామన్నారు మీ నాన్న అంది అన్నపూర్ణమ్మ. ఇది విని హరి చతికిలబడ్డవాడల్లా లేచి లోపలికి పరిగెత్తి సైకిల్ తాళం పుచ్చుకుని గబగబా బయటకు వచ్చాడు. అది సైకిల్ తుడుస్తున్న జనార్దనం చేతిలో పెడుతూ, ముందు తాళం వేసేరా, త్వరగా ఎలా వెళ్తుందో చూద్దాం అన్నాడు. జనార్దనం తాళం వేసేసి తాళం చెవి శంకరానికి ఇచ్చాడు. శంకరం దాన్ని చెల్లెలకు చూపిస్తూ ఏడిపిస్తున్నట్టుగా జేబులో వేసుకున్నాడు. బాగుందిలే వరస, ఇది కాకపోతే దీని తాతలాంటిది ఇంకొకటి వస్తుంది, అసలు మోటార్ సైకిల్ అడగవలసింది అంది ఉక్రోషంతో సరస్వతి. హరి చెల్లెల దగ్గరగా వచ్చి వంగుని, మీ వారు సైకిల్ చాలన్నారా లేక అనబోతుంటే, పోదు నాన్న ఇమ్మంటే సరి అని కసిరి కొట్టింది. ఎలాగూ నీ మొగుడికి మొన్ననేగా వాచి ఇచ్చింది, మళ్ళా సైకిలా అన్నాడు రెండో అన్నయ్య. పెద్ద అన్నయ్య కూడా ఊరుకోలేదు. కాస్త మమ్మల్ని కనిపెట్టి చూడవే అమ్మా, ఉన్నది లేనిది ఊడ్చుకుపోతే గుమస్తాగాళ్ళం మాగాతేంగానే తల్లి అన్నాడు వేళాకోళం చేస్తూ.
హరి మళ్ళా అందుకుని, నాన్న, పెద్దన్నయ్య, చిన్నన్నయ్య, నేను, పెద్దన్నయ్య కొడుకు 4.5 జమా జట్టీలాంటి మగాళ్ళ ఉండగా మాకక్కర్లేదని మీ వారికి ఇచ్చుకోవటం నీకు న్యాయమేనా అడగటం అన్నాడు విసురుగా పచారులు చేస్తూ. మీరు మీ అత్తగారిని అడిగి తెచ్చుకోండి అంది సరస్వతి పుస్తకం అడ్డు పెట్టుకుని కుర్చీలో జార్లాబడి. అబ్బి, ఎంత మాట అన్నావు, నీ మొగుడిలా వాళ్ళని వీళ్ళని దేవురించుకోమనేవు. సరస్సు, వెధవ సైకిల్ లేకపోతే నిక్షేపంలో నడిచి వెళ్ళిపోతాం కానీ సరే మరే ఒకళ్ళు ఇచ్చేదే పాటి. అన్నలు చేసే వేళాకోళానికి సరస్సు మొహం కోపంతో ఎరుపెక్కింది. రావాల్సిన చోట పట్టుకెళ్ళటం అడుక్కోవటం ఎలా అవుతుంది? పెద్ద బడాయిలు కొట్టకపోతే మీ వాళ్లకు పెట్టే తాహతు లేదని రాదు అంటూ విసురుగా లేచి వెళ్ళిపోయింది. శంకరం పక్కుమని నవ్వాడు. అన్నపూర్ణమ్మ కూడా ముసిముసిగా నవ్వుతూ, వాళ్ళేదో నిన్ను ఉడికిస్తుంటే నీకా కోపం దేనికే అంది. ఉడికించడం కాదే, నిజంగానే అంటున్నాము. కోపం వస్తే వచ్చిందిలే, మమ్మల్ని ఏమన్నా అన్నా సరే సైకిల్ మాత్రం వదిలేస్తే చాలు అన్నాడు గట్టిగా హరి సరస్వతికి వినపడేలాగా. శంకరం జేబులోంచి సైకిల్ తాళం తీసి జనార్దనానికి ఇస్తూ, నీకు సరదాగా ఉంది కాబోలు, వెళ్ళరా, పర్లేదు నేను నడిచే వెళ్తానులే అని భోజనం చేయడానికి వెళ్ళిపోయాడు. జనార్దనం తాళం చెవి హరికిస్తూ, నీ కాళ్ళు నొప్పులు అంటున్నావుగా, పోన్లే నువ్వు వెళ్ళు అన్నాడు. కాళ్ళు నొప్పులు మర్చిపోయి ఎంతసేపు చకచకా పచారులు చేసినందుకు నాలుక కొరుక్కుంటూ తాళం జేబులో వేసుకుని సైకిల్ సీట్ మళ్ళా ఒకసారి దులుపుకుని లోపలికి వెళ్ళాడు భోజనానికి హరి. అమ్మోయ్ నొప్పులు బాబోయ్ అంటూ. ఆడబిడ్డలు తమలో తాము పోట్లాడుకుంటూ సందు దొరికితే కోడళ్ల మీద విరుచుకుపట్టడం సహజం. తోటి కోడళ్ళు కీచులు ఆడుకుంటున్నా అవకాశం దొరికితే అత్త ఆడబిడ్డల మీద కసి తీర్చుకోవడం కూడా పరిపాటే. కొడుకులు కూడా సాధ్యమైనంత వరకు తమ ఆస్తిని బావమరుదులు తీసుకుపోకుండా చూస్తారు. ఏ విధంగా ప్రతి సంసారంలోనూ భిన్నత్వంలో ఏకత్వం ఉంటూనే ఉంటుంది. అదండి కథ. అంత పెద్ద కుటుంబం ఉన్నప్పుడు, ఆస్తులు తక్కువగా ఉన్నప్పుడు కానీ ఇలాగే సైకిళ్ళ గురించి వాటి గురించి ప్రతి చిన్నదానికి ఇంక బయటపడిపోతూ ఉంటారు. సో అది కథ. Thank you.